సదాశివపేటలో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు, పలు ప్రభుత్వ కార్యాలయాలలో రెపరెపలాడిన మువ్వన్నెల జెండా. సంగారెడ్డి జిల్లా సదాశివపేటలో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. గణతంత్ర దినోత్సవం పురస్కరించుకుని పట్టణంలోని పలు ప్రభుత్వ కార్యాలయాలలో మువ్వన్నాల జెండా రెపరెపలాడింది. ముందుగా స్థానిక పోలీస్ స్టేషన్ ఆవరణలో సీఐ జాతీయ జెండాను ఆవిష్కరించగా, మున్సిపల్ కార్యాలయం ఆవరణలో కమిషనర్ ఉమా, తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో తహసీల్దార్ సరస్వతి జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధులను స్పందించుకుని ఆదర్శాలకు పునరా అంకితం కావాలని పిలుపునిచ్చారు. అనంతరం పట్టణ మరియు మండల ప్రజలకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
बोलो स्वतंत्र भारत की।
जय।
National salute.
Jana Gana Mana అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠా ద్రావిడ ఉచ్చల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే, గాయే తవ జయ మంగళదాయక జయ హే దాత, జయ హే జయ హే జయ హే జయ.
ఎస్ఐలు మిగతా రాని వాళ్ళకు కూడా ఇక్కడున్న మన ఇంటెలిజెన్స్ ఎస్ఐ మన హెచ్రెడ్డి, రిమైనింగ్ మన హెడ్ కానిస్టేబుల్స్ అందరు కానిస్టేబుల్స్, రైటర్స్, మన డిప్యూటీ ఆఫీసర్స్, ఉమెన్ పీసెస్, మన మీడియా మిత్రులందరికీ, ఎలక్ట్రానిక్ మిత్రులందరికీ ఈ నా యొక్క శుభాకాంక్షలు. మనందరికీ తెలుసు, మనకి గర్వించదగ్గ రెండు పండుగల్లో ఇది ఒకటి. ముఖ్యంగా మనకు 15th August, ఈ 26 జనవరి ఎప్పుడు కూడా మనకి చిన్నప్పటి నుంచి మనకు స్కూల్ స్థాయిలో ఇవి రెండు మనకు పండుగలు. జెండా పండుగ అంటాం మనం. స్కూల్ చిన్నప్పటి నుంచి కూడా మనకి జెండా పండుగ అంటే మనకు తెలియని వయసులో ఈ జెండా పండుగ అంటే మనకు గేమ్స్ పెడతారు, ప్రైజులు ఇస్తారు, స్వీట్స్ ఇస్తారు అని మనకు అప్పటి వరకు రాష్ట్రానికి ఒక స్థాయి. 9th 10th వచ్చే వరకు కూడా మనకి అట్లా పండుగ అందరూ మన స్కూల్ డ్రెస్ యూనిఫామ్ కొత్తది కుట్టించుకొని మనం అందరూ ఒక ర్యాలీ లాగా పోయి ప్రైజులు ఆటల మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. కాకపోతే మనకు మెల్లగా ఎప్పుడైతే 9th 10th inter డిగ్రీకి వచ్చేసరికి దీన్ని అసలు ఏంది ఇది అనేది మెల్లగా అవగాహనకు వస్తుంది. మనం చదువుతున్న బుక్స్ అన్ని కలిసి అవగాహనకు వస్తుంది. స్వాతంత్రం ఒకటైతే గణతంత్రం ఒకటి.